Hello friends, welcome to Home Maker's World. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చడి. బీరకాయ అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళకి ఇలా ట్రై చేసి పెట్టండి, బీరకాయ ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అది వేడయ్యాక శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో బీరకాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొత్తిమీర, కొంచెం ఆయిల్ కూడా వేసి వేయించుకోవాలి. అందులోనే కొంచెము వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, కొంచెము పుదీనా కూడా వేసి వేయించి స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కచ్చాపచ్చగా మిక్సీ పట్టి దానిలోనే బీరకాయ ముక్కలు కూడా వేసి పసుపు, ఉప్పు, జీలకర్ర కూడా వేసి కచ్చాపచ్చగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమానికి పోపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.